Hi అండి, welcome to L sapthama tasty food అండి. అందరు బాగున్నారా? ఈరోజు మన L sapthama tasty food channel వచ్చేసి సింపుల్గా కొంచెం కొత్తగా బీరకాయ కర్రీ అనేది చేసుకుందాము. బీరకాయలు తీసుకున్నా. బీరకాయలు ఏంటంటే ఇలా లేతగా తీసుకున్నా అనమాట. తర్వాత ఇందులో ఉప్పు, కారము, పసుపు పెట్టాను. తర్వాత టమాటో, పచ్చిమిర్చి, తర్వాత ఇది పోపు వేసుకోవడానికి ఆయిలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. తర్వాత ఏంటంటే మనం కొత్తగా అనుకున్నాం కదా, ఏం లేదండి కొత్తగా అంటే పల్లీలు, కొంచెం కొబ్బరి, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయలు. ఇవేంటంటే ఫస్ట్ మనం పల్లీలు ఇవన్నీ వేపేసుకొని మిక్సీ పట్టేసుకొని కొంచెం డిఫరెంట్గా చేసేసుకుందాము. ఒకటి ఏంటంటే మనం రెగ్యులర్గా చేసేదానికంటే కొంచెం డిఫరెంట్గా వెరైటీగా కొద్దిగా చేసుకుందాము. ఒకటి ఏంటంటే మన ఛానల్ చూస్తున్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఏంటంటే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసేసుకొని పల్లీలు, ఉల్లిపాయ వేపేసుకుందాం. పల్లీలు వేగిపోయాయి కదా, ఇందులోనే కొంచెం అల్లం ముక్క వేసుకుందాం. తర్వాత ఉల్లిపాయ వేద్దాం. వీటిని బాగా వేపేసుకుందాం. ఇందులోనే ఎండు కొబ్బరి కూడా వేద్దాం. వేసేసి ఒక రెండు నిమిషాలు, ఒక్క నిమిషం పాటు, రెండు నిమిషాలు కూడా అవసరం లేదు, కొంచెం అలా వేపేసుకొని తీసేసి పక్కన షిఫ్ట్ చేసుకుందాం. దీన్ని ఏంటంటే చల్లారిన తర్వాత మిక్సీ తిప్పుకొని వచ్చేద్దాం. ఇప్పుడు ప్లేట్లో షిఫ్ట్ చేద్దాం.
ఇందాక మనం వేపుకున్నవన్నీ ప్లేట్లో షిఫ్ట్ చేసుకున్నాం కదా, చల్లారిన తర్వాత వెల్లుల్లిపాయ కలిపి మిక్సీ పట్టాను అనమాట, ఇలాగ ఫైన్ పేస్ట్ లాగా. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఏంటంటే సేమ్ ప్యాన్లో ఆయిల్ వేసేసి పోపు వేసేద్దాం. ఆవాలు జీలకర్ర వేద్దాం. ఇప్పుడు ఏంటంటే ఎండుమిర్చి కరివేపాకు వేద్దాం. ఏంటంటే పచ్చిమిర్చి ఉన్నాయి కదా, కట్ చేసుకుని అవి వేసేద్దాం. ఇప్పుడు ఇందులో ఏంటంటే టమాటో ఉంది కదా, కట్ చేసింది, అది వేసుకుందాం. ఈ టమాటో కూడా ఏంటంటే కాస్త మగ్గనిచ్చేద్దాం. అయితే కాసేపు క్యాప్ పెడదాం. ఇప్పుడు ఏంటంటే మనం బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేద్దాం. క్యాప్ తీసేసి బీరకాయ ముక్కలు వేద్దాం. తర్వాత ఉప్పు కారం పసుపు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేద్దాం. దీన్ని బాగా మిక్స్ చేద్దాం. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిలో ఏంటంటే మనం గ్రైండ్ చేసుకున్న మసాలా ఉంది కదా, అది వేసేద్దాం. వేసేసి కాసేపు మిక్స్ చేద్దాం. దీన్ని బాగా మిక్స్ చేద్దాం. చూసారు కదా, ఇది బాగా మిక్స్ చేసుకున్నాము. ఇదేంటంటే కొంచెం పచ్చివాసన పోయేదాకా వేపేసుకున్నాం అనమాట. క్యాప్ పెట్టేసి కాసేపు మగ్గనిద్దాం. చూద్దాం ఒకసారి మగ్గిపోయిందేమో. చూసారా, మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో ఏంటంటే కొంచెం వాటర్ కొంచెం వాటర్ వేసేసి క్యాప్ పెట్టి ఉడికిచ్చేద్దాం.
ఒక్కసారి అలా మిక్స్ చేద్దాం. మిక్స్ చేసి క్యాప్ పెట్టేద్దాం. ఎందుకంటే ముక్క అనేది ఉడకాలి కాబట్టి ఇలా అనమాట. కాకపోతే ఏంటంటే ముక్కలు కొంచెం ఎక్కువైనాయి, కర్రీ కూడా కొద్దిగా ఎక్కువైందనమాట. అందుకని నిండుగా ఉంది. కొంచెం జాగ్రత్తగా మిక్స్ చేసుకుందాం. ఈ స్టైల్లో చేసామనుకోండి కొంచెం కొత్తగా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ అయితే అద్దరిపోతుంది అనమాట. ఇలా మనం మిక్స్ చేస్తున్నాం కదా, ఈ పచ్చివాసన పోయి ఇదైతే ఫ్లేవర్ అయితే అద్దరిపోయే స్మెల్ వస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు క్యాప్ పెట్టేద్దాం. చూద్దాం ఒకసారి ఉడికిపోయిందేమో. చూసారా, ఉడికిపోయింది. మగ్గేసరికి కొంచెం తగ్గిపోయింది అనమాట క్వాంటిటీ అనేది. చూసారా, కరెక్ట్గా ఈక్వల్గా. ఇంకోటి ఏంటంటే నేను కొంచెం కారం అనేది ఎక్కువ వేసాను అనమాట. దీనికి బీరకాయ పల్లీలు ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి కొంచెం స్వీట్నెస్ వస్తుంది కాబట్టి కొంచెం చిల్లీ పౌడర్ అనేది కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట. అంటే స్పైసీగా ఉంటేనే టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే స్టవ్ ఆపేసుకుందాం. ఏంటంటే డిష్ అవుట్ చేద్దాం. చూసారా, డిష్ అవుట్ డిష్ అవుట్ చేసుకున్నాము. చూసారా, కొంచెం కరివేపాకుతో ఇలాగా గార్నిష్ చేసుకున్నాం. నేనేంటంటే కొత్తిమీర అనేది వేయలేదనమాట. కొత్తిమీర వేసుకుంటే ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అనమాట. అద్రహోలాగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఇలా అయితే చేసి పెట్టండి. ఇది వచ్చేసి మనకి రైస్లో కానీ రోటీస్లో కానీ చాలా చాలా బాగుంటుంది. మనకు ఫ్రైడ్ రైస్లో బిర్యానీస్లో కూడా బాగుంటుంది అనమాట. ఇలా అయితే చేసి పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ చూసిన వారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.